హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ గిఫ్ట్. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను నిన్న ఊరు వెళ్ళొచ్చిన, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన, నేను తెచ్చుకున్న పార్సెల్, ఓకేనా? దీంట్లో ఏమున్నాయో చూపిస్తాను, ఓకేనా? వచ్చేసేయండి. టెంటడే ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను, ఓకేనా? ఇదైతే లాస్ట్ రిలీజ్ చేస్తాను, ఓకేనా? చూడండి నేను ఏమేమి తెచ్చుకున్నాను. కారం స్మెల్ వచ్చేస్తుంది. కొబ్బరికాయలు, కొబ్బరికాయలు ఇవేనండి. తక్కువ తెచ్చిన కొబ్బరికాయలు సార్, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కొబ్బరికాయ చూపిస్తున్నాను మీకే. అదో కొబ్బరికాయలు తెచ్చుకున్నా, కొబ్బరికాయలు ఒలుసుకుని తెచ్చుకున్నా. నెక్స్ట్ మా అమ్మ కుంకుడికాయలు కొట్టి మరీ బాక్స్లో పెట్టి పంపించింది. నెక్స్ట్ ఏంటి, ఇదేంటో తెలుసా మీకు? ఏం లేదండి, కారం అండి. మా అమ్మ కారం పట్టించి ఇచ్చింది నాకు, ఓకేనా? కారం, బెల్లం, ఆంధ్ర బెల్లం ఇది బాగుంటుంది కదా, ఇక్కడ బెల్లం కంటే, హైదరాబాద్ బెల్లం కంటే. ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా బెల్లం, చాలా చాలా బాగుంది. ఇది కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్. ఇవి ఏంటో తెలుసా మీకు? చెకోడీలు అంటారండి వీటిని, చెకోడీలు, పప్పు చెకోడీలు. మీకు తెలుసా? మీరు ఎప్పుడన్నా చూసారా? చూడకపోతే చూసేయండి, ఓకేనా? ఎన్ని తీసుకొచ్చింది చూసారా? నెక్స్ట్ మా అమ్మ పెట్టిన పాపడాలు, అప్పడాలు. ఇక మా అమ్మ మళ్ళీ నాకు మిరపకాయలు, ఎల్లిగడ్డలు కూడా వేసింది బాబు. ఇవన్నీ, ఓకేనా? ఇవేంటో చూపిస్తాను. ఇవేం పచ్చళ్ళు, దగ్గరకు రండి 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 రండి. మీకు స్మెల్ వస్తుందా? నాకైతే ఎంత స్మెల్ వస్తుందో. ఆవకాయ, ఆవకాయ ఆంజనేయ, ఆవకాయ పచ్చడి కదండి. చూసిన వెంటనే అన్నం వేసుకుని తినాలనిపిస్తుంది కదా మీకు కూడానా? నెక్స్ట్ మావకాయ, ఆవకాయ, మావకాయ సూపర్గా ఉంది కదా.
ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్లో మీకు ఏం చూపిస్తామో తెలుసా? టెంటడే, ఇదేమనుకున్నా కొల్లు అనుకుంటున్నారా? కాదండి బాబు. ఇదేంటో తెలుసా మీకు? Soda, cream soda. మా ఊర్లో మస్తు ఫేమస్. ఆచంట మాది. ఆచంటలో మస్తు ఫేమస్ ఇది. సూపర్ ఉంటుంది. మా పిల్లలు వచ్చేటప్పుడు క్రీమ్ సోడా తీసుకురా మమ్మీ మర్చిపోకుండా అంటే బాటిల్లో నింపుకుని తీసుకొచ్చిన. అన్నంలో అమ్మ చేసిన ఆవకాయ వేసుకుని ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో. స్పూను పచ్చిగా లేకుండా తుడుచుకోరు. ఓకేనా? ఎంత ఆయిల్ ఉందో చూసారా? ఎల్లిగడ్డ కూడా వేసిన. ఇగో ఇది కూడా మా ఆవకాయ కూడా వేస్తున్నాను. ఒక్క నిమిషం. ఇది కూడా ఎల్లిగడ్డ పడ్డదండి. చూడండి, అమ్మ సూపర్ ఉంది. మా అమ్మ పెట్టిన ఆవకాయ చాలా బాగుంది. ఇప్పుడు మా ఆవకాయ అయితే చూద్దాము. ఇది కూడా చాలా బాగుంది. Mummy, I love you. Super ఎట్నా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. మన ఆచంట్ల వాళ్ళు ఎవరన్నా మా వీడియో చూస్తూ ఉంటే కనుక ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? మర్చిపోకండి. నేను కూడా ఆచంట అమ్మాయినే కదా, ఆంధ్ర అమ్మాయినే కదా, అందుకని మా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇప్పటి వరకు అయితే ఇంతే మా వీడియో, ఓకేనా? మీకు నచ్చింది అనుకుంటున్నా, ఓకేనా? ఓకే అండి, బాయ్ బాయ్. ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. మా వీడియోస్ చూస్తూ ఉండండి, మరి కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాం. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Bye bye. Hi friends, ఎలా ఉన్నారు? Welcome to my channel. <laughs> ఏమని చెప్పాలో చెప్పట్లా నేను అన్నదానికి ఏమో ఏమి ఇద్దరు వెళ్ళిపోయినారు. మళ్ళీ నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు. Welcome to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఏమైంది నాన్న? హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మీకు కూడా. Welcome to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మేము ఈ గిఫ్ట్ <laughs>